ఇది మన అమరావతిలో ఉన్న క్రికెట్ స్టేడియం. ఇది అంతకుముందు మన చంద్రబాబు సార్ ఉన్నప్పుడే ఈ ప్రపోజల్ అయింది, కొంతవరకు వర్క్ అయింది. తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్లో దీన్ని పూర్తిగా వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
ఎక్కడ పెట్టాలి?
ఇది పూర్తిగా అయితే మన ఆంధ్రాలో క్రికెట్ స్టేడియం అన్నట్టు అమరావతిలో.
అని ఈ బాటిల్ ఎక్కడ పెట్టాలి? ఈ బాటిల్ ఎక్కడ పెట్టాలి? చేయి నొప్పిస్తుంది.
నీ మనసు
దూరం పోనీ, దూరమే దూరం.
ఇంకా రా, ఇక్కడ ఉండు.
అక్కడే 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 కనిపిస్తాను.
నువ్వు తన్నవాయి, నువ్వు తన్నవాయి.
ఓకే, ఇస్తాను.
తన్నే ఓపిక లేదు నీకు.